ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ మధ్య ఒక గురువు ఉన్నారండి. ఆయన అస్సాం వెళ్ళారు శిష్యగణంతో. ఆ విపరీతమైన శిష్యగణంతో అస్సాం వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాడు. బాగుంది అక్కడి వరకు. కామాఖ్యలో బలి పూజలు అనేటివి లేవు, ఇక్కడ బలి పూజలు ఉన్నారు, ఏదో ఒక ఆచారంగా చేస్తున్నారు అని అంటాడు ఒకసారి. ఒకసారి బలి పూజలు లేవంటాడు. ఆయన ఏం చెప్పదలుచుకుంటాడో ఆయనకే క్లారిటీ ఉండదు. సో ఈ టాపిక్ గురించి నేను చెప్దాం అనుకుంటున్నానండి. చూడండి గురువుగారు, అస్సాం వెళ్ళిన గురువుగారు, కామాఖ్య దర్శనం చేసుకున్న ఓ గురువుగారు, మీరు సాత్వికాచారంలో మీకేదో అమ్మవారి అనుగ్రహం వలన ఏదో సాధన చేసుకుంటున్నారు, చేసుకోండి. మీరు పక్క సాధకులకి లేదా పక్క ఆచారాలకి మీకెందుకండి? ఏమైనా అంటే ఒకానొక టైంలో నా మీద ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. తర్వాత నేను దాన్ని కౌంటర్ వీడియో చేసిన తర్వాత ఆయన ఆ వీడియోని కూడా డిలీట్ చేశాడు. అసలు మీకు వామాచారం గురించి మీకు ఎందుకండి? మీరేదో మీరు చూసుకోండి. మీరేదో ఒక క్షేత్రాన్ని ఇది చేసుకున్నారు. ఆ క్షేత్రం గురించి అమ్మవారు మీకు ఇచ్చిన శక్తి ఏదైతే ఉందో దాన్ని సాధనా రూపంలో ముందరికి వెళ్ళే తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇలా పక్క వాళ్ళ మీదకి తీసుకెళ్తే మీ సాధనా శక్తి కూడా తగ్గుతుంది. మీరు అస్సాం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినా కూడా అక్కడ తాంత్రిక పూజలు అనేటివి జరుగుతూనే ఉంటాయి. మీరు అన్నట్టు అక్కడ అలాంటివన్నీ జరగలేదు అని మీరేదో బల్ల గుద్ది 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 వాదిస్తున్నారు కదా. మరి అలా అక్కడ ఒకవేళ అలాంటివన్నీ జరుగు ఇదిగా ఉంటే మరి అక్కడ గవర్నమెంట్ కానీ ఇవన్నీ కూడా అక్కడ బ్యాన్ చేసే ప్రయత్నం అనేది చేస్తుంది కదా. మరి ఎందుకు చేయట్లేదు? అసలు కామాఖ్యాదేవి చరిత్ర గురించి అసలు మీకు సుస్పష్టంగా మీకు తెలుసా? ఏదైనా అంటే ఒక పెద్ద కవితలాగా వల్లించడం ఒకటి వస్తుంది మీకు. సంపూర్ణమైన పరిజ్ఞానం అనేది మీకు లేదని నాకు అర్థమవుతుంది. తాంత్రిక శక్తులు, తర్వాత తాంత్రికులకు సంబంధించిన ఎన్నో విషయాలు కామాఖ్యలో నిగూఢమై ఉన్నాయి. అవి ఏదో మీరు ఒక కెమెరా పట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి శిష్యగణంతో శిష్యగణము జేజేలు జేజేలు అనుకుంటుంటే మీరు ఏదో ఆ గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి చెప్తే అది నిజమైపోదు. అక్కడ ఏంది అనేది ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎప్పుడో కామాఖ్యకి ఒక్కసారి వెళ్ళారేమో, నెలకి రెండుసార్లు వెళ్తాం మేము. ఇంకొంతమంది గురువులు కూడా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము. ఫ్రీక్వెంట్ ఫ్లయర్ లిస్టులో కూడా పేరుంటుందన్నట్టుగా అంత ఫ్రీక్వెంట్గా వెళ్ళే మాకు అక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు చాలా బాగా తెలుస్తుంది. మీరు ఎప్పుడో శిష్యగణంతో అక్కడికి వెళ్ళేసి లింగులింగుమని ఒక వీడియో తీసేసి దాన్ని టింగ్ టింగ్మని వీడియో పెట్టడం వల్ల ప్రయోజనమేమి ఉండదండి. అసలు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? అమ్మవారు మీకు అనుగ్రహించిన శక్తి సాత్విక శక్తి. దాన్ని ఫస్ట్ మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నంలో ఉండండి. పక్క వాళ్ళ మీకు ఎందుకు? మీరు ఒకవేళ నిజంగా వామాచారం సైడ్ వస్తారేమో రండి. పప్పన్నం పప్పన్నమే, బిర్యానీ బిర్యానీనే. మీకెందుకండి? మీరు పప్పన్నం తినేవాళ్ళు పప్పన్నం తినండి, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తింటారు. మీకెందుకండి ఈ బాధ? ఎందుకండి మీకు ఈ టార్చర్? ఎందుకండి మీకు? ఎందుకు మీరు ఊరికి అనవసరంగా ఇబ్బంది పడతారు? మీ శిష్యగణాన్ని అంతా వేసుకొని అక్కడికి వెళ్ళి ఎందుకు ఈ బాధలు మీకు? అమ్మవారు మీకు ఇచ్చిన సాధన బలంతో మీరు ముందరికి వెళ్ళే ప్రయత్నం చేయండి. పక్క వాళ్ళ జోలికి మీకు ఎందుకండి? అసలుకి మీలాంటి వాళ్ళు, మీలాంటి వేషం వేసుకున్న వాళ్ళు ఎక్కడో కొండ గుహల్లోనో ఎక్కడో ఉండి నిరంతరము అమ్మవారి ధ్యానం చేస్తూ ఉండాలి. ఇవి పక్కవన్నీ ఇవన్నీ ఎందుకండి మనకు ఈ నజ్జింగ్స్? అదే మా విషయంలో అలా కాదు. మేమేమి సర్వసంగ పరిత్యాగులం కాదు. మేము just we are the astrologers అంతే. ఏదో కొద్దో గొప్ప జ్యోతిష్యాన్ని నమ్ముకొని మేము జీవిస్తున్న వాళ్ళము. వామాచార విధానంలో కొన్ని రకాల సాధనలు చేసిన వాళ్ళము. మా గురువు మా గురువులు కూడా ఉన్నారు. అవన్నీ నేను బయట పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి దాని విద్య ఏందనేది మాకు తెలుస్తుంది. మీకేం తెలుసండి? కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మీకేమైనా తెలిస్తే చెప్పండి గురువు గారు. అనవసరంగా ఈ పంచాయతీ అంట ఎందుకు? కామాఖ్యకెళ్ళి గర్భగుడి బయట నిలబడి పూజలు చేయరు ఇక్కడ, అది బలి పూజలు చేస్తారు, కానీ ఏదో కొన్ని కొన్ని ఆచారాల ప్రకారం చేశారు. మీరు గర్భగుడిలోకి వెళ్తూనే మీకు అక్కడ అన్ని మేక తలకాయలు అవన్నీ దున్నపోతు తలకాయలు మీకు ఆల్రెడీ కనిపించింటాయి. మీరే కంగు తినింటారు. అమ్మ బాబోయ్ ఏంది నా నాయన లోపలికి వస్తే అన్నీ ఇవే ఉన్నాయి, నేను పొరపాటున ఇవి లేవని చెప్పానే అని మీరు అనుకొని మీరే కంగు తినింటారు. ఇంకా బయటకు వచ్చి కవరప్కి ఇదంతా మాట్లాడుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరేదో క్షేత్రం పెట్టుకున్నారు, ఆ క్షేత్రంలో ఉంటూ ధ్యానము, జపము వీటి ప్రక్రియలతో ముందుకెళ్తూ మీరు ఆ దివ్యత్వాన్ని పొందాలని కోరుకుంటున్నారు. ఇలా పక్కనోళ్ళ దగ్గర లేదంటే ఆ వామాచారం మీద పడి ఏడవడము ఇవన్నీ తగ్గించుకుంటే అమ్మవారి కరుణ మీ మీద ఉంటుంది. ఇలా మీరు ఆ పక్క కాన్సెప్ట్లతోటి మీరు పోరాడుతూ ఉంటే మీకున్న బలం కూడా తగ్గిపోతుంది. అర్థమైందా అండి? కాబట్టి మీకెందుకండి వామాచారం గోల? మీకు ఎవరైనా వచ్చి వామాచారం గురించి చేయమని చెప్పారా చెప్పండి? ఏంటండి ఇది? ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టింటేనే డిలీట్ చేసిన ఘనత మీది. అట్లాంటిది మీరు కూడా ఇప్పుడు చెప్తున్నారు.
ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి గురువు గారు. ఓ నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. కాబట్టి మీరు కామాఖ్యలో జరగవు జరగవు అనే వాళ్ళు దయచేసి ఇవి చేయకండి. ఎందుకంటే అక్కడికి వెళ్తేనే మీకు అది ఏందనేది అర్థమవుతుంది. ఆయనకు కూడా తెలిసి ఉంటుంది. ఆయన కంగు తిని ఏం చేయాలో ఏం చేయాలో తెలియక ఆ శిష్యగణంతో ఒక విధమైన భజన కార్యక్రమం చేసుకున్నాడు అక్కడ. కాబట్టి మీరు ఎలాంటివన్నీ పట్టించుకోవద్దండి. జై మా కామాఖ్య, జై మా చింతపూర్ణి, జై జై చిన్నమస్తిక.